అందరికీ నమస్కారం. బ్రేకింగ్ న్యూస్, భక్తులకు గుడ్ న్యూస్. అయోధ్య రాముడి విగ్రహాన్ని చూపించేది ఆరోజే, ఊరేగింపు కూడా. ఈ డీటెయిల్స్ చూసే ముందు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కొరకు మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అయోధ్యలో రాముడి విగ్రహ ప్రతిష్ఠ కోసం యావత్ భారతదేశం మాత్రమే కాకుండా ప్రపంచవ్యాప్తంగా ఉన్న కోట్లాది మంది హిందువులు ఎదురు చూస్తున్నారు. ఆ అపూర్వ ఘట్టానికి రోజులు దగ్గర పడుతున్నా ఇప్పటి వరకు అయోధ్య గర్భగుడిలో ప్రతిష్ఠించనున్న రాముడి విగ్రహం ఏది అనేది మాత్రం ఆలయ కమిటీ బహిర్గతం చేయలేదు. అయోధ్యలో కొలువుదీరున్న రాముడికి సంబంధించి మూడు విగ్రహాలను తయారు చేయించిన అధికారులు అందులో ఒక విగ్రహాన్ని ఫైనల్ చేశారు. అయితే అది ఎలా ఉంటుందనేది మాత్రం వెల్లడించలేదు. ఈ క్రమంలో జనవరి ఇరవై రెండవ తేదీ అయోధ్య రాముడికి ప్రాణప్రతిష్ఠ కార్యక్రమం దగ్గర పడుతున్న వేళ ఆ రాముడి విగ్రహాన్ని చూడాలని కోట్లాది మంది చూస్తున్నారు. అయితే ఈ నెల పదిహేడవ తేదీన అయోధ్యలో కొలువుదీరనున్న రాముడి విగ్రహాన్ని బయటకు చూపిస్తామని ఆలయ ట్రస్ట్ సభ్యులు తెలిపారు. ఇక రాముని విగ్రహాన్ని ఈ నెల పదిహేడవ తేదీన బహిర్గతపరుస్తామని శ్రీరామ జన్మభూమి తీర్థ క్షేత్ర ట్రస్ట్ ట్రస్టీ ఉడిపి పెజావర్ మఠానికి చెందిన విశ్వప్రసన్న తీర్థ స్వామీజీ తెలిపారు. బ్లాక్ స్టోన్తో రెండు విగ్రహాలను, గ్రానైట్ స్టోన్తో ఒక విగ్రహాన్ని అద్భుతంగా తయారు చేయించినట్లు చెప్పారు. మరోవైపు అయోధ్య రామాలయం ఈ ఏడాది డిసెంబర్ నాటికి పూర్తి అవుతుందని అయోధ్య నిర్మాణ కమిటీ చైర్మన్ నృపేంద్ర మిశ్రా తెలిపారు. గ్రౌండ్ ఫ్లోర్ నిర్మాణం పూర్తయిందని, మొదటి రెండవ అంతస్తులను పూర్తి చేయవలసి ఉందని చెప్పారు. కనీసం వెయ్యేళ్లు ఉండాలని భక్తులు కోరుకుంటున్నారని, అందుకు అనుగుణంగానే తమ బాధ్యతలు పెరుగుతున్నట్లు పేర్కొన్నారు. ఇక రానున్న నాలుగు ఐదు నెలల్లో రోజుకు డెబ్బై ఐదు వేల నుంచి లక్ష మంది వరకు భక్తులు శ్రీరాముడు దర్శనానికి వస్తారని అంచనా వేస్తున్నారు. ఇక అయోధ్య రామాలయంలో విగ్రహ ప్రతిష్టాపన కార్యక్రమాన్ని ఈ నెల పదహారవ తేదీన ప్రారంభం కానున్నాయి. ఈ నెల పదిహేడవ తేదీన యాభై ఒక్క అంగుళాల బాలరాముడి విగ్రహాన్ని ఊరేగింపుగా తీసుకురానున్నారు. ఇరవైన సరయూ నది జలాలతో రామ మందిరాన్ని శుద్ధి చేయనున్నారు. ఆ తర్వాత వాస్తు పూజలు నిర్వహించి ఇరవై ఒకటిన విగ్రహ సంప్రోక్షణ నిర్వహించనున్నారు. ఇరవై రెండున ఉదయం పూజల తర్వాత మృగశిర నక్షత్రంలో మధ్యాహ్న సమయంలో విగ్రహానికి ప్రాణ ప్రతిష్ఠ చేయనున్నారు. అందంగా రూపొందించిన ఏనుగులు, సింహాలు, హనుమంతుడు, గరుత్మంతుడి విగ్రహాలను రామ మందిరంలో ప్రధాన ప్రవేశ ద్వారం వద్ద అమర్చనున్నట్లు ఆలయ ట్రస్ట్ గురువారం వెల్లడించింది. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కొరకు మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.